సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహ ప్రభువు వేంచేసినటువంటి పర్వతం సింహాచలం అని పేరు, సింహగిరి అని, సింహాకారో గిరిర్యత్ర అని క్షేత్రమాహాత్మ్యం చెప్తోంది. సింహాకృతిలో ఉన్నటువంటి పర్వతం ఎక్కడుందో అక్కడ వరాహ నృసింహ ప్రభువు సన్నిధి చేసి ఉన్నాడు అని గుర్తుగా చెప్తుంది క్షేత్రమాహాత్మ్యం. అట్లాంటి పర్వతం పైన వరాహలక్ష్మీ నృసింహ ప్రభువు సన్నిధి చేసి ఉన్నాడు. ఈ పర్వతాన్ని పరిక్రమణం చేయడం అనేటువంటి సంప్రదాయం ఆషాఢ శుద్ధ చతుర్దశి నాడు ఈ సింహగిరి పరిక్రమణం ప్రదక్షిణ ఉత్సవాన్ని జరిపించుకోవడం అనేటువంటిది అనుచానంగా వస్తున్నటువంటి సంప్రదాయం. ఈ ప్రదక్షిణం అనేటువంటి సంప్రదాయం మనకి భారతీయ సంస్కృతిలో చాలా పురాణాల నుంచి ఉన్నటువంటి సంప్రదాయం. ఆత్మ ప్రదక్షిణం చేయడం, అలాగే మాతాపితరులకి ప్రదక్షిణం చేయడం, గోవుకి ప్రదక్షిణం చేయడం, గురువుకి ప్రదక్షిణం చేయడం, ఆలయానికి ప్రదక్షిణం చేయడం, ఇలాంటి ప్రదక్షిణం చేయడం అనేటువంటి సుకృతాన్ని అపేక్షిస్తూ ప్రదక్షిణం చేయడం అనే సంప్రదాయం మనకు ఉంది. ఆ సంప్రదాయాన్ని పురస్కరించుకొని మనం ఆలయ ప్రదక్షిణం చేయడం ఉంది. కానీ గిరి ప్రదక్షిణం అంటే పర్వతానికి ప్రదక్షిణం చేయడం అనేటువంటి సంప్రదాయం చాలా గొప్పది. ఎందుచేతంటే భగవంతుడు పర్వతం మీదనే వేంచేసి ఉంటాడు. విష్ణు పర్వతానాం అధిపతి అని పర్వతాలకంతటికి అధిపతిగా ఉండి పర్వతాల మీదనే అంటే పైనుండేటువంటి దేవతలు, కింద నుండేటువంటి భూలోక వాసులు ఇద్దరు కూడా సేవించడానికి అనువుగా పర్వతాల మీద వేంచేసి ఉంటాడు పరమాత్మ. పర్వత స్వరూపంలో ఉంటాడు పరమాత్మ. ప్రకృతిని ఆరాధించడం అనేటువంటి సంప్రదాయం మనకి ఉంది అనుచానంగా. మనం చెట్లని పూజిస్తాం, జంతువుల్ని పూజిస్తాం, సర్పాలని పూజిస్తాం, పుట్టలని పూజిస్తాం, జలాన్ని పూజిస్తాం, నదుల్ని పూజిస్తాం, అలాగే పర్వతాల్ని కూడా పూజిస్తాం. నరనారాయణ రూపంలో బదరికాశ్రమంలో ఆయన పర్వత రూపంలో పరమాత్మ ఉన్నాడు అని మనం సంప్రదాయం, అక్కడికి వెళ్ళి మనం సేవిస్తాం. అలాగే వృక్షంలో నారాయణుడు ఉన్నాడు, అశ్వత్థ నారాయణుడు అంటాం నైమిషారణ్యం లాంటి చోట.
ఇలాగ ప్రకృతి అంతా ప్రకృతి ఆత్మకమైనటువంటిది పరమాత్మ తత్వం అని అట్లాంటి పరమాత్మని మనం ఆరాధించడం అనేటువంటి సంప్రదాయం మనకుంది. భగవంతుడు కూడా పర్వతానికి ఆత్మగా ఉండి ఉండేటువంటి సన్నిధిని, ఆ సన్నివేశాన్ని మనం ఒకసారి భావనం చేస్తూ ఈ సింహగిరి అనేటువంటిది కూడా చాలా పవిత్రమైనటువంటిది, భగవద్ ఆత్మకమైనటువంటిది కనుక దీనికి చుట్టూ ప్రదక్షిణం చేస్తే స్వామికి ప్రదక్షిణం చేసినట్టు స్వామి అనుగ్రహానికి పాత్రమవుతాం. ఈ ప్రదక్షిణం చేయడం అనేటువంటిది సంతానార్థులైనటువంటి వాళ్ళు ఈ ప్రదక్షిణం చేస్తే సత్సంతానాన్ని పొందుతారు అనేటువంటిది అనుచానంగా వస్తున్నటువంటి అచంచలమైనటువంటి విశ్వాసం. ఆ సత్సంతానార్థులైనటువంటి వాళ్ళు ప్రదక్షిణం చేస్తారు. అలాగే మోక్షార్థులైనటువంటి వాళ్ళు ప్రదక్షిణం చేస్తారు. మూడు మార్లు సింహగిరి ప్రదక్షిణం చేస్తే ఒక భూప్రదక్షిణ ఫలం లభిస్తుందని పూర్వాచారం. అందుచేత భూప్రదక్షిణం చేసినందువలన చతుర్విధ పురుషార్థాలు లభిస్తాయి, మోక్షం లభిస్తుంది అని పురాణాలు చెప్తున్నాయి. అందుచేత ఈ ప్రదక్షిణం వలన సంతానార్థులైనటువంటి వాళ్ళు లేదు లేదు వారి వారి కామితాలని ఈడేర్చమని దంపతులైనటువంటి వాళ్ళు ఇద్దరు కలిసి భగవంతుని యొక్క అనుగ్రహానికి పాత్రం కావడం కోసమని భక్తి ప్రపత్తులతో పాదూరహితంగా ఈ ప్రదక్షిణం చేయడం చేసినందువలన స్వామి అనుగ్రహానికి పాత్రం కావడం, పాత్రమైనందువలన ఆ వారు వారు కోరుకునేటువంటి ఈప్సితాలు ఈడేరడం అనేటువంటిది అనుచానంగా వస్తున్నటువంటి ఆచారం. అందుచేత మీరందరూ కూడా మీ మీ ఈప్సితాలని ఈడేర్చమని పరమాత్మని ప్రార్థిస్తూ ఆయన యందే మనస్సు లగ్నం చేసి భక్తి ప్రపత్తులతో భక్తి విశ్వాసాలతో శరణాగతి చేసి తదేకమైన దీక్షతో త్రికరణయ మనస వాచ కర్మణ భగవంతుని యొక్క నామాన్నే ఉచ్చరిస్తూ భగవంతున్నే భావిస్తూ ఆయన యొక్క లీలల్ని సంకీర్తనం చేస్తూ ప్రదక్షిణం చేయండి. స్వామి అనుగ్రహానికి పాత్రం కండి. మీ మీ ఈప్సితాలని ఈడేర్చమని ప్రార్థించండి. స్వామి అనుగ్రహానికి పాత్రం కండి.